క్రీస్తు మార్గములో కాక, క్రీస్తు మీ పైన ఏలటం కాక, ఏ వ్యవస్థ మీ పైన ఏలుబడి చేస్తుంది అని ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి కనుక డీపర్గా మీరు ఆలోచిస్తే చాలా బొమ్మలు బయటకు వస్తాయి. తవ్వే కొద్దీ ఆయన అన్నారు పురుషోత్తమ చౌదరి, త్రొవ్వుతున్న కొలది పెరుగు తరగదునా? అది మనిషి. వన్ సోల్ ఫోకస్, ఒకే ఒక్క ఫోకస్ ఏమిటి అని అంటే క్రీస్తును పోలిన మానవత. మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడొద్దు. కష్టమా? చాలా కష్టం. చాలా ఈజీగా చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటుంది. నిజంగానే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? మీరు పిలాతు చేతులు కడిగేసుకుని నాకెందుకురా బాబు, లే చంపండి అని అన్నాడు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటుంది. ప్రధాన యాజకుడు అన్నాడు, యూదుల రాజుకు క్రీస్తు, ఏమి నువ్వు అన్నావు? అవును, నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మేఘారూఢుడై దిగి వచ్చుట మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుకున్నాడు. మతము తట్టుకోలేదు మనిషిని. Try to live a real human life. నిజమైన మనిషిగా బ్రతికి చూడు. మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది. That's what Paul did. పౌలు చేసింది అదే. పౌలు ఛాలెంజ్ చేసినటువంటి, అంటే ఈ లోకంలో ఉన్నటువంటి నిజమైన మానవుడు ఛాలెంజ్ ఏమేమి చేశాడు తెలుసా? మొదటిది, రెండవ మందిరపు యూదా సమాజము యొక్క విగ్రహములను ఛాలెంజ్ చేశాడు. రెండవ మందిరం, first temple Judaism is different from second temple Judaism. Second temple జుడాయిజంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా వచ్చారు. నెంబర్ 2, ఫారిసీకల్ లా అంటే పరిసయ్యుల యొక్క ధర్మశాస్త్రం పట్ల ఉన్నటువంటి నిష్ఠాభావాలను ఛాలెంజ్ చేశాడు. నెంబర్ 3, హెలెనిస్టిక్ యూదులు అంటే యూదులలో ఉన్నటువంటి వారు కొందరు గ్రీకుల యొక్క హెలెనిజం అడాప్ట్ చేసుకుని రెండింటి మధ్య సింక్రటిస్టిక్ లైఫ్ జీవించారు. వాళ్ళ ముందు నిలబడుకొని he challenged them come back to Christ, క్రీస్తు వైపుకు రమ్మని పిలిచాడు. నాలుగవది, రోమా శాసకుడైనటువంటి కైసర్ అగస్తస్కు విగ్రహాలు పెట్టి ఆయన దేవుడని, ఆయన కుమారుడు ఇంకెవరో కాదు కైసర్ తిబేరియస్ అని చెప్పి ఈయన దేవుని కుమారుడు ఆయన దేవుడు అని చెప్పుకుని తిరుగుతూ ఉన్నటువంటి ఒక మతం. ఆ మతం ఎదుట నిలబడి no, Jesus is the king అని చెప్పాడు.
క్రీస్తే. Jesus Christ is the Lord of all. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. అందరిలో ఈడు కూడా ఉన్నాడని చెప్పాడు. అందరిలో ఇదిగో తిబేరియస్ ఉన్నాడు, అందరిలో నువ్వున్నావు, నేనున్నా అని చెప్పాడు. మతం తట్టుకోలేదు ఇలా చెప్తే. అదేంటి, మతానికి చాలా కోపం. ఎందుకు అనంటే నిజమైన మనిషి, నిజమైన మనిషి కల్పించినప్పుడు అన్ని వ్యవస్థలు మెల్లమెల్లగా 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 నిర్వీర్యమైపోతాయి. ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకంలో అదే చేస్తున్నాడు.